హాయ్ అండి అందరికీ. ఈరోజు తొలి ఏకాదశి పండుగ కదండి. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలండి. ఈరోజు నేను ఉదయాన్నే చక్కగా తొలి ఏకాదశి అని చెప్పి పూజ చేసుకోవడం జరిగిందండి. చెప్తాను కదండి ఎప్పుడుని మన హిందువుల్లో గొప్పతనం ఏమిటంటే చక్కగా ఏ పండగైనా సరే మనకి ఆ కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకోవడం ఎంతో ముఖ్యంగా పెట్టుకుంటామండి. ఈరోజు లక్ష్మీనారాయణులకి అలాగే కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామికి పూజించుకుని చక్కగా పూజా కార్యక్రమాలు ఎంత బాగా జరిగినాయోనండి. నిన్నటి రోజు మీకు వీడియో చూపించాను కదా. ఈ తొలి ఏకాదశి పండుగకి చక్కగా జొన్నల్ని పేలాలలా చేసి ఆ పేలాల పిండిని బెల్లం వేసి కలిపి ప్రసాదంగా నివేదిస్తామండి. ఆ ప్రసాదాన్ని మనం స్వీకరిస్తాము. అది కూడా ఎంత మంచిదోనండి. ఈ విధంగా ఎప్పుడైనా సరే పండుగలు వచ్చినప్పుడు చక్కగా భక్తి శ్రద్ధలతో చేసుకుంటే, చెప్పాను కదండి, ఆ ఇంటికి కానీ అలాగే ఆ కుటుంబానికి కానీ మన పిల్లలకు కానీ ఎంతో శుభాలు చేకూరుతాయండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ పండుగైనా సరే చక్కగా చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎక్కువగా చేసుకోకపోయినా చక్కగా ఈ విధంగా మనం ఇదిగోండి పూజ చేసుకుని బయటికి వెళ్ళి లోపలికి వచ్చానండి. రాముల వారి శ్రీరామ రామ రామేత అనే మంత్రం వినిపిస్తుంటే నిన్నటి నుంచి మా రేపటి రోజు నాకు జై శ్రీరామ్ కిట్టి ఉందండి. ఆ కిట్టిని తలుసుకుంటూ చేస్తూ ఉన్నాను. అందుకని చెప్పి ఇలాగా పూజ ముగించుకున్నాక బయటకు తలుపు వేసి బయటికి వెళ్తాం కదండి. అలా వెళ్ళాక లోపలికి వచ్చేసరికి ఇలాగ టీవీలో వినపడేసరికి ఎందుకో ప్రతి ఒక్కళ్ళం కూడా ఏది స్వామి గురించి జరిగినా మనం పూజ చేసుకునేటప్పుడు అది మనల్ని అనునయించేసుకుంటామండి. ఆ విధంగా నాకు భలే ఆశ్చర్యం అనిపించింది. ఇదిగోండి ఈ విధంగా నేను పూజ అది ముగించుకుని ఈరోజు లక్ష్మీ అష్టోత్తరం కుంకుమతో పూజ చేసుకున్నానండి. అలాగే గోవిందనామాలు కుంకుమతో పూజ చేసుకుని ఆ స్వామికి ధూపదీప నైవేద్యాలు అలాగే పేలాల పిండి ప్రసాదం నైవేద్యంగా సమర్పించి మనం స్వీకరించాలండి. ఈ విధంగా మనం పూజ అది ముగించుకుని చక్కగా ఎప్పుడూ కూడా నేను పూజ అది ముగించుకున్నాక తలుపు వేసి బయటికి వెళ్ళాక మా ఇంటి ఎదురుగుండా కుండీలో గోమాత విగ్రహం చిన్నది పింగాణి విగ్రహం ఉంటుందండి. ఆ విగ్రహానికి అభిషేకం చేసినట్టుగా గోవుకి పూజ చేసినట్టుగా భావిస్తాను. అలాగే సూర్య నమస్కారాలు తెలియచెప్పుకుని చక్కగా నా పూజన్నీ ముగించుకున్నాక బయటికి వెళ్ళి ఈ విధంగా చేసుకుంటానండి.
ఇదిగోండి, ఈ విధంగా నేను చక్కగా తొలి ఏకాదశి రోజు పూజ ఎంత బాగా జరిగిందోనండి. అందరినీ చల్లగా చూడు తండ్రి, అందులో నేను ఉండాలి తండ్రి అని నేను ఆ స్వామికి నమస్కారాలు తెలియచెప్పుకున్నానండి. ఇదిగోండి, చెప్పాను కదండి, నేను పూజ అంతా ముగించుకుని బయటికి వచ్చాక తలుపు వేసి ఎదురుగుండా మా అపార్ట్మెంట్స్లోంచి ఆ అమ్మవారు, ఆ గ్రామదేవత మావుళ్ళమ్మ తల్లికి నమస్కారాలు తెలియచెప్పుకుని, అలాగే ఇదిగోండి మా కుండీలో చక్కగా గోమాత పింగాణి విగ్రహం ఉంటుందని చెప్పాను కదండి, ఆ గోవుకి అభిషేకంలా చేసుకుని నమస్కారాలు తెలియచెప్పుకున్నానండి. అలాగే సూర్యనారాయణమూర్తికి సూర్య నమస్కారాలు తెలియచెప్పుకుని చక్కగా పూజ అది కూడా ఎంతో బాగా జరిగిందండి తొలి ఏకాదశి పూజ. ప్రతి వాళ్ళు కూడా చక్కగా పూజలు అస్సలు మానకూడదని ఎందుకు చెప్తానంటే, అలా పూజించుకోవడం వలన మన ఇంటికి కానీ మన పిల్లలకి కానీ ఎంతో మంచిదండి. ఇదిగోండి, ఈ విధంగా గోమాత పింగాణి విగ్రహాన్ని కుండీలో పెట్టుకుని ఇంటి ముందు పెట్టుకుంటాను. గోపూజ చేస్తే ఎంత మంచిదో కదండి. ఇలాగ ముఖ్యంగా పండుగ రోజుల్లో అస్సలు మాననండి. చక్కగా ఆ గోవుకి మనం నీళ్ళని సమర్పించి పసుపు కుంకుమలు సమర్పించి నమస్కారాలు తెలియచెప్పుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా నేను తొలి ఏకాదశి పూజ అందరూ చల్లగా ఉండాలి స్వామి, అందులో నేను ఉండాలని కోరుకున్నానండి. నిన్నటి రోజు మా కిట్టి కిట్టి ఆలోచనలతోటి కొంచెం లేటుగా పడుకోవడం, అలాగే లేటుగా లేవడం జరిగిందండి. అందుకని చెప్పి ఈరోజు ఈ టైంకి పూజ ముగించుకోవడం అది జరిగింది.